హాయ్ అండి, నమస్తే, మీ కమల్ని. సో చాలా మంది రైతులైతే విపరీతంగా తెల్లదోమ, ఎర్రనల్లి, సో దాంతో పాటు విపరీతంగా ముడతలు ఉన్నాయి. ముడతలు తిప్పడానికి దాంతో పాటు ఎక్కువ డ్యూరేషన్ అంటే ఎర్రనల్లికి కానీ ఎలాంటి 3-4 రకాల కాంబినేషన్ కొట్టినా, తెల్లదోమకి ఎక్కువ మందు రేటు పెట్టి తెచ్చినా కానీ మనకి ఎక్కువ డ్యూరేషన్ అయితే కనుక పని చేయట్లేదు. సో అలాంటి పరిస్థితుల్లో క్లిష్టకాలంలో మనల్ని ఆదుకోవడానికి వచ్చిన ముందే ఇన్స్టా క్రాప్ ఆర్గానిక్స్ వాళ్ళది Galam. సో ఈ Galam అనేది ఎక్కువ రోజులు పనితనాన్ని అయితే చూపించడం జరుగుతుంది. తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి. సో ఇది ఓన్లీ కూడా మార్కెట్లో 1100 రూపాయల్లోనే మార్కెట్లో ఉంది. ఎక్కువ రోజులు పనితనం. మీరు మిరపలో ఇన్ని రోజులు ఆపిందా తెల్లదోమ అనే విధంగా ఈ పచ్చదోమ, తెల్లదోమ, ఎర్రనల్లి, దాంతోపాటు సకింగ్ చేసిన ఆకుని కూడా మనకి బెనీవియా కొడితే ఎలాంటి క్వాలిటీ కనిపిస్తూ ఉంటుందో రైతులకి, అలాంటి క్వాలిటీతో మీకు ఈ Galam అనే మందు అయితే కనుక రిజల్ట్ అయితే కనపరచడం జరుగుతుంది. సో ఎక్కువగా మనకి తెలంగాణ ఏరియాలో రైతులు స్ప్రే చేసిన వీడియో మీకు కొట్టే ముందు ఎలా ఉంది, కొట్టక ముందు ఎలా ఉంది అనేది చూపిస్తాను. సో కొట్టిన తర్వాత ఎలాంటి రిజల్ట్ ఉందనేది కూడా మీరు ఒక్కసారి చెక్ చేయండి. దాంతోపాటు ఆదోని, ఎమ్మిగనూరు, రాయచూరు, సో ఈ ఏరియాలో మరీ విపరీతమైన ముడత, నాటు వెరైటీల్ని సీడ్ విత్తనం పెంచుకున్న రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో రైతుకు తెలుసు. సో అలాంటి పరిస్థితుల్లో గడ్డు కాలంలో ఆదుకునే ముందే ఈ ఇన్స్టాక్రాప్ ఆర్గానిక్స్ వాళ్ళది Galam. సో ఇది ఆర్కాగ్రిటిక్ సంబంధించిన మందులు ఎక్కడైతే దొరుకుతున్నాయో ప్రతి ఏరియాలో కూడా అక్కడే మాత్రమే ఈ Galam అనేది దొరకడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి దాని రిజల్ట్ చూపిస్తాను. సో సీడు వెరైటీకి స్ప్రే చేస్తే ఎలాంటి రిజల్ట్ ఉంది, సో దాంతోపాటు తేజ వెరైటీకి కొడితే ఎలాంటి రిజల్ట్ ఉంది అనేది మీరు గమనించి, మీరు గనక ఎక్కువ రోజులు మన తోటని కాపాడుకోవాలి, వైరస్ రాకుండా, తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు ముడతను విప్పారాలి, సో ఎక్కువ రోజులు పనితనాన్ని చూపించాలంటే ఖచ్చితంగా తక్కువ బడ్జెట్లో 1100లో Galam అనేది ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. సో దానికి సంబంధించిన ఫీడ్బ్యాక్లు కూడా మరి కొన్ని మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఈ Galam
ఇది 2 ఎకరాలకు కొట్టాను.
ఓకే, 4 ఎకరాలు ఒకటే చేనండి?
ఒకటే పెట్టండి. 2 ఎకరాలకు కొట్టాను. అది వేరే మందు 2 ఎకరాలకు కొట్టిన.
ఓకే,
బాగుందండి. ఒక బెనమి టైప్ లో పనిచేసింది.
ఓకే,
దానికి దీనికి చూస్తే దీనికి చిల్లలు ఎక్కువ వచ్చినట్టుగా ఉంది. బాగుంది మరి రిజల్ట్ అయితే.
ఓకే, ఆ ముడత మొత్తం కూడా క్లియర్ అయిందండి? అంతకుముందు ఎర్రగా
క్లియర్ అయిందండి, ముడత క్లియర్ అయింది.
ఓకే ఓకే,
తోటల పరిస్థితి కొద్దిగా బాగలేదు, తామర పురుగు బాగా అటాక్ అవుతుంది.
అవును,
రైతులు కూడా చూశారులేండి. ఇప్పుడు నిన్న రామోజీ మేము తీసుకొని పోయినా మళ్ళీ తర్వాత వచ్చారు, రైతులు కూడా చూస్తున్నారు. నాది కాలకట్టం చేనేగా.